హలో అండి.
హలో అండి.
మీ పేరు?
కీర్తి.
ఓకే. ఇన్ కేస్ మీరు వన్ డే సీఎం అయితే, చీఫ్ మినిస్టర్ అయితే ఏం చేస్తారు సొసైటీలో మార్పులు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ లేడీస్‌కి హై ప్రొటెక్షన్ కావాలి. దాని గురించి ఏమన్నా యాక్షన్ తీసుకోవాలని.
అంటే ప్రెసెంట్ లేడీస్కి అంతగా హై ప్రొటెక్షన్ లేదనుకోవచ్చా ప్రెసెంట్ సొసైటీలో మనం చూస్తాం?
లేదు సార్. లేదు. ఎందుకంటే చాలా చూస్తున్నాము. ఎందుకంటే మ్యారేజెస్ అయ్యాక గూడా చాలా మంది చనిపోతున్నారు లేడీస్ టార్చర్ వల్ల. అండ్ ఆఫీస్‌కెళ్ళాలన్నా భయమేస్తుంది కొన్ని కొన్ని చోట్ల. ఇన్ కేస్ మాకు వెళ్ళాలన్నా గూడా ఎక్కడ ఏం కామెంట్స్ చేస్తారో, ఎక్కడ కదిలిస్తారో అని మాకు భయపడుతూనే ఎళ్తున్నాం. బట్ తప్పదు ఇంకా మా లైఫు బయట వాళ్ళ గురించి ఆలోచించి మా లైఫ్‌ని స్పాయిల్ చేసుకోవడం ఎందుకని చెప్పి ఇలా భయపడుతూనే ఎళ్తున్నాము.
సరే, ఇన్ కేస్ మీరు సీఎం అయితే ఆ రూల్స్ ఏం తీసుకొని వస్తారు? కొత్త రూల్స్ ఏం ప్రవేశపెడతారు? చేంజ్ ఏం తీసుకొని వస్తారు ఫస్ట్ ఆఫ్ ఆల్?
చేంజ్ అంటే ఫస్ట్ ఫార్మర్స్‌కి పథకాలు పెంచాలి ఇంకా. ఎందుకంటే మనం ఫుడ్ 3 పర్ డే 3 టైమ్స్ మనం ఏమి ఆలోచించకుండా తింటున్నాము అంటే ఫార్మర్స్ వల్లే అది. వాళ్ళకి ఇంకా పథకాలు ఏమన్నా పెంచితే బావుంటదని నా ఐడియా. లైక్ వాళ్ళకి ఏమన్నా క్రాప్ ఏమన్నా నష్టం వచ్చినా ఇంకా దాని గురించి ఆలోచించి ఇంకా చాలా వాళ్ళకి తేవాలంటే ఇప్పుడు ఎలా ఉందంటే లైక్ క్యాస్ట్‌ని బట్టి అలా బట్టి చాలా పథకాలు తీసుకొస్తున్నారు. నాకైతే అది నచ్చలేదు. ఎందుకంటే కష్టపడి సంపాదించటం వేరు, గవర్నమెంట్ క్యాస్ట్‌ని బట్టి వేయటం వేరు. అదైతే నాకస్సలు నచ్చలేదు. చాలా గవర్నమెంట్స్ క్యాస్ట్‌ని బట్టి కూడా మనీ ఏస్తున్నారు ఈ మధ్య. అంటే ఎలా అంటే జనాన్ని సోమరిపోతులు చేస్తున్నారు. నిజంగా లిటరల్‌గా చెప్పాలంటే.
అలాగే మీరు గర్ల్స్ గురించి ఏమైనా తీసుకుంటున్నారు కదా, యాక్షన్ తీసుకోవాలి అంటున్నారు కదా. సరే, ఆ యాక్షన్ ఒకవేళ మీరు సీఎం అయితే మీరే తీసుకొని వస్తారు, కొత్త రూల్ ఏం తీసుకొని వస్తారు సొసైటీలో గర్ల్స్ కోసం?
ఫస్ట్ గర్ల్స్ కోసం అంటే నేను గర్ల్స్‌కే చెప్తాను. ఎందుకంటే మన డ్రెస్సింగ్ సెన్స్‌ని బట్టే అవతల వాళ్ళ కామెంట్ వేయటం గూడా ఉంటది. మన డ్రెస్సింగ్ సెన్స్ మారాలి ముందు. అమ్మాయిల్లో గూడా మార్పు రావాలి.
Bro Bro in case మీరు వన్ డే సీఎం అయితే ఈ సొసైటీలో ఏం చేంజెస్ చేస్తారు బ్రో?
Hi. వన్ డే సీఎం అయితే అంటే మెయిన్‌గా నేను ఒకటి అనుకున్నానండి. నేను సీఎం అవ్వడం, అవ్వకపోవడం పక్కన పెడితే నా అభిప్రాయాలు ఏంటంటే, ముందుగా ఉచిత పథకాలు అవన్నీ తీసేసి, ఏదంటే బేసిక్ హ్యూమన్ డెవలప్‌మెంట్ ఇండెక్స్ అని ఉంటాయి. ప్రతి సంవత్సరం యూఎన్ రిలీజ్ చేస్తది. United Nations. దాంట్లో ఏందంటే health, education, water sanitization, transportation. ఇవి ఇప్పుడు మామూలుగా అమెరికా కంట్రీ గానీ, యూరోప్ కంట్రీలో గానీ హెల్త్ గానీ, ఎడ్యుకేషన్ గానీ ఫ్రీ. వాళ్ళకి ఎంత పెద్ద సర్జరీ అయినా, లేకపోతే ఎంత పెద్ద ఎడ్యుకేషన్ అయినా టోటల్ ఫ్రీ. కానీ మన భారతదేశంలో మాత్రం దీన్ని మొత్తం వాడుకుంటున్నారనమాట. అంటే ఇంత మనీ చేస్తేనే చదువుకోవాలి. లేకపోతే ఇంత మనీ కడితేనే మీకు ఆపరేషన్ జరుగుతది. లేకపోతే జరగదు. ముందు అది మార్చాలి. అది మార్చి ముందు మనుషులను ఇడిచిపెట్టి మామూలుగా ఫ్రీ పథకాలిచ్చి వాళ్ళని సోమరిపోతులాగా తయారు చేసే కంటే, అలాని బెటర్‌గా ఎలా తయారు చేయాలనేది నా ఆలోచన. అంటే హెల్త్ ముందు హెల్త్ చూసుకోవాలి. హెల్త్ తర్వాత ఎడ్యుకేషన్. ఎడ్యుకేషన్ తర్వాత శానిటైజేషన్ అన్నీ కరెక్ట్ ఉన్నాయా లేవా? తర్వాత అలా step by step basic needs నుంచి వస్తే బెటర్ అని నా అభిప్రాయం.
అంటే సరే మీ అభిప్రాయం అన్నారు. ఫ్యూచర్‌లో మరి ఇండియాని మనం అలా చూడొచ్చా? ఇది జరుగుతుందా? పాసిబుల్ అంటున్నారు, ఇంపాసిబుల్ అంటున్నారు ఇండియాలో ఇలా అవ్వడం?
డెఫినెట్‌లీ పాసిబులే అండి. ఎందుకంటే మనం 1970s ఆ టైం నుంచి చూస్తే గ్రాడ్యుయల్‌గా పెరుగుకుంటూ వస్తుంది. అంటే డెవలప్‌మెంట్ అవ్వుకుంటూ వస్తుంది గానీ మరీ అంత లేదు. యూఎస్‌లో గానీ, యూకేలో గానీ దాంట్లో ఉన్న డెవలప్‌మెంట్ అయితే ఇక్కడ లేదు. ఎందుకంటే అక్కడ ఆల్రెడీ బేసిక్ నీడ్స్ అన్నీ ఫ్రీ చేసి పడేశారు.
కానీ యూకే, యూరప్ ఇవన్నీ చూసుకుంటే యూఎస్ఏ గాని వెస్టర్న్ కంట్రీస్ అన్నీ చూసుకున్నాం అనుకో, అవి ఆల్రెడీ 17th, 18th సెంచరీకే డెవలప్డ్ కంట్రీస్ అయిపోయినాయి కొన్ని సెంచరీస్ బ్యాకే. మనము స్వతంత్రం వచ్చి 75 ఇయర్స్ అయినా కానీ ఇంకా ఎందుకు మన కంట్రీ డెవలప్డ్ కంట్రీ కాలేదు? ఇంకా డెవలపింగ్ లాగే ఉంది.
అంటే ఛాన్స్ ఇవ్వాలండి. మనం ఇండియాకి కూడా ఛాన్స్ ఇవ్వాలి. 75 కంట్రీసే అయింది. కానీ యూకే, యూఎస్ అవన్నీ ముందే వచ్చేసాయి. అంటే 100 ఇయర్స్ దాటిపోయినాయి అవి. సో, మనం ఆ స్టేజ్‌కొచ్చేసరికి మనం కూడా ఎంతో కొంత ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక కొండ ఉందనుకోండి. ఒక్కొక్క రాయి తీస్తే నా కొండ తగ్గేది మనకు తెలుస్తుంది. సో, అలా కూడా మనం step by step, step by step వెళ్తుంటే తెలుస్తది గానీ ఒకటేసారి ఎళ్ళాలంటే కష్టం. కానీ కొన్ని ఉన్నాయి. చాలా ఇంప్లిమెంట్స్ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు తమిళనాడులో స్టాలిన్ అనే సీఎం ఉండే గదా! ఇంతకుముందుకు స్కూల్లో ఫుడ్ సరిగ్గా పెడుతున్నారా లేదా అని వచ్చి చెక్ చేస్తూ వెళ్ళేవాడు. బస్సులో ఎలా ఉంది ప్రయాణం అని బస్సులో తిరిగేవాడు. అలా చేస్తే మాత్రం బెటర్‌మెంట్ అవుతది. ఎందుకంటే ప్రతి స్టేట్ సీఎం అలానే చేయాలి. అలా కాకుండా మిగతాయి రాకెట్లు పంపియడం ఇలాంటియన్నీ వేస్ట్.
అంటే మీరేమంటారంటే సంక్షేమం ఉచిత పథకాలు, సంక్షేమ పథకాలు ఉచితంగా ఇవ్వడం కరెక్ట్ కాదంటారు.
అంటే కరెక్ట్ కాదంటే మెయిన్ ఒకటి చెప్తా. ఇప్పుడు ఈ లేడీస్‌కి బస్ ఫ్రీ అని అన్నారు గదా! సరే లేడీస్‌కి బస్ ఫ్రీ పెట్టారు కరెక్టే. లేడీస్ కోసమే బస్సులు సెపరేట్ పెట్టాలి. మళ్ళీ జనరల్ బస్సులు వేరే పెట్టాలి. జనరల్ బస్సులు పెట్టడం వల్ల ఏమైతదంటే జెంట్స్‌కి గూడా అలో ఉంటది. వాళ్ళకి టికెట్ పెడతారు అది వేరే విషయం గానీ ఇప్పుడు అన్ని బస్సులకి లేడీస్ ఫ్రీ అనేసరికి లేడీసే ఎక్కువ మంది ఉన్నారు. జెంట్స్‌కెళ్తే గొడవ పెడుతున్నారు. లేడీస్ లేడీసే కొట్టుకుంటున్నారు. లేడీస్‌ని ఎక్కనివ్వట్లేదు. ఎక్కడ ఏ ఇప్పుడు కనీసం అంతకుముందుకు ఎలా ఉండేదంటే సరే పైసలు ఎక్కువైనా గూడా దూరం వెళ్ళాలనే ఆలోచన ఉండే. కానీ ఇప్పుడు ఫ్రీ పెట్టినా గూడా ఎక్కలేకపోతున్నారు. బస్సు పైన ఉంటున్నారు. మొన్న రీసెంట్‌గా చూస్తే స్కూల్‌కెళ్ళాల్సిన పాప 3 డిస్ట్రిక్ట్స్ తిరిగిందంట. మరి అలా కష్టమే అది. అలాంటివి పెట్టకూడదని నా అభిప్రాయం. పెడితే పెట్టాలి. కానీ బస్సులు పెంచి ఇది లేడీస్‌కి మాత్రమే అని పెడితే బెటర్.
ఓకే. Thanks bro మరి.
Thanks.